Hi guys, ఈరోజు andra style pappu aakura pappu చేయడం ఎలానో చూసుకుందామండి. ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. కావాల్సినది ముందుగా రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను నేను మెజర్మెంట్. ఒక కప్పు కందిపప్పు, మూడు టమోటాలు కట్ చేసుకున్నాను. తర్వాత పది పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక కట్టు పాలాకు, ఒక కట్టు మెంతాకు నీట్గా కడిగి పెట్టినాను. అలాగే పెట్టి చిన్నగా కట్ చేసి కూడా పెట్టవచ్చు. కుక్కర్ నాలుగు విజిల్ వేయడానికి వేయించేందుకు ఫుల్ అంతా నీట్గా మగ్గిపోతుంది. అందుకనేసి నేను అలాగే కడిగేసి కట్ చేయకుండా అలానే పెట్టవచ్చు. అలానే పెట్టేశాను. రెండు స్పూన్లు ఉప్పు, మూడు స్పూన్లు ఉప్పు వేసి కొద్దిగా పసుపు వేయచ్చు, నేను లాస్ట్లో వేసుకుంటాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ వేయించుకోవాలండి. ఫోర్ విజిల్ వేసుకుంటే నీట్గా ఉడికిపోతుంది. బ్యాళ్ళు అంతా, కంది బ్యాళ్ళు అంతా పప్పుకైతే బాగా నున్నగా అయిపోవాలి కదా, అందుకనేసి ఒక నాలుగు విజిల్ అయితే వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఎలా ఉందో చూసామండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పు. ఐరన్ పుష్కలంగా లభిస్తుందండి. ఆకుకూరలు తినడం చాలా మంచిది హెల్త్కి. చూడొచ్చు, ఇప్పుడు ఇలా ఫుల్ ఉడికిపోయింది. దీంట్లో ఉన్న వాటర్ని కొంచెం పక్కకి వేసుకునేసి దీన్ని పప్పు కట్టితో స్మాష్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ ఉంది, దాన్ని తీసేసి చూడండి ఇలా పక్కకు తీసేసుకున్నాను. దీన్ని స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు నేను పప్పు కట్టిలో లేదా గరిటతో కూడాను స్మాష్ చేసుకోవచ్చు. బాగా విజిల్ నాలుగు విజిల్ వేసినాం కాబట్టి చూడండి పప్పు అంతా నీట్గా ఉడికిపోయి ఉంటుంది. దీన్ని ఇప్పుడు స్మాష్ చేసేస్తాను. చూడండి నీట్గా అయిపోతుంది. ఆకు ఆకు వేసినాను, మీకు డౌటే వద్దు ఎలా స్మాష్ అవుతుందని. నేను నీట్గా పప్పు అంతా తిక్కి చూపిస్తాను ఫైనల్గా. చూడండి ఇలా నీట్గా నున్నగా అయిపోయింది, ఏం డౌటే వద్దు. కొంతమంది అంటారు చూడండి నీట్గా ఆకంతా పప్పుకు ఆకుకూర అంతా నీట్గా కలిసిపోయింది, పప్పుతో రెండు మిక్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి తాలింపు వేయడానికి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కరివేపాకు ఒక చి ఒక పది పది ఆకులు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక స్మాల్ సైజ్ ఎర్రగడ్డ, ఆనియన్ కట్ చేసుకొని వెల్లుల్లి ఒక వెల్లుల్లి ఆయిల్లో వేసేసి కొంచెం రోస్ట్ అయ్యే మాదిరి చూసుకోవాలి. చూసుకొని రోస్ట్ అయిన తర్వాత పప్పుని ఏదైతే మనం తిక్కి పెట్టుకుంటామో ఆ పప్పునైతే ఇందులో వేయాలి. ఈ పప్పులో కొంచెం పసుపు, కొంచెం ధనియా పౌడర్ ఒక స్పూన్ వేస్తానండి. వేసేసి ఈ వేగిన తాలింపులోకి అయితే పప్పుని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు కావాలంటే రుచికి సరిపడు ఉప్పు అయిందా లేదా, కారం అయిందా లేదా చూసుకొని కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను చూసినాను, కరెక్ట్గా ఉంది. సో డైరెక్ట్గా ఇప్పుడు ఈ పోపులోకి తాలింపులోకి పప్పునైతే యాడ్ చేసి పది నిమిషాలు అయితే ఉడికించాలి. చూడండి, పది నిమిషాలు ఉడికించాలి బాగా. ఇలా పప్పుని గరిటెతో మాడుకున్నట్ల నీట్గా తిప్పాలి గరిటెతో. చూడండి టెక్స్చర్ ఎలా వచ్చిందో. ఇలా ఆంధ్రాలో మాత్రమే చేశారు గట్టిగా పప్పు. ఇది చపాతీకి కూడా తినొచ్చు, కర్రీ గ్రేవీ మాదిరి కూడా ఉంటుంది పప్పు. చాలా అంటే చాలా ఇష్టం పడి తింటారు తింటారు. చాలా ఈజీ కదండి. నేను చాలా ఈజీగా క్విక్గా తయారు చేసేసుకునే రెసిపీ అయితే చూపించాను. ఎలా అనిపించిందో చెప్పండి. చూడండి టెక్స్చర్ చూడండి ఎలా ఉందో. పప్పు టెక్స్చర్ అంటే ఇలానే ఉండాలి. ఆకుకూర పప్పు ఆంధ్ర స్టైల్లో ఆకుకూర పప్పు చేసినాను. తర్వాత పది నిమిషాలు పెట్టేసి బాయిల్ కానీ లో ఫ్లేమ్లో పెట్టేస్తే అయిపోయా, రెడీ అండి. ఇప్పుడు అన్నంలో కానీ ముద్దలో కానీ బాగుంటుంది, చపాతీ కూడా బాగుంటుందండి. దేంట్లోకైనా తినొచ్చు. చూడండి నేను ఇప్పుడు రైస్లోకి సర్వ్ చేసుకొని చూపిస్తాను. చూడండి పప్పు టెక్స్చర్ అయితే నైస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలా రుచికరమైన ఆంధ్ర స్టైల్ ఆకుకూర పప్పునైతే నేను చూపించాను కదండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, see you later.